ఒక డైరెక్టర్, ఒక కామెంట్, ఒక fan war. Raja Saab first single launch ఈవెంట్లో డైరెక్టర్ Maruthi చెప్పిన ఒక మాట ఎన్టీఆర్ ఫ్యాన్స్ని ఫైర్ చేసేసింది. కాలర్ అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్కి సెంటిమెంట్, దాన్ని టచ్ చేశారా Maruthi? Let's break this down. So ఏం జరిగిందంటే, సండే నైట్ హైదరాబాద్ విమల్ థియేటర్లో రాజాసాబ్ ఫస్ట్ సింగిల్ లాంచ్ గ్రాండ్గా జరిగింది. Prabhas absent, but fans ప్యాక్డ్గా ఉన్నారు. స్పీచ్లో Maruthi అన్నారు, కాలర్ ఎగరేసుకుంటారని నేను చెప్పలేను, Prabhas లాంటి కటౌట్కి అవి చాలా చిన్న మాటలు. Sounds like praise for Prabhas, but wait, N T R గారు తన మూవీ ఈవెంట్స్లో కాలర్ ఎగరేసుకుంటారు, అది ఫ్యాన్స్కి sentiment. Plus War two release ముందు ఎన్టీఆర్ కాలర్ రైజ్ చేశారు, మూవీ ఫ్లాప్ అయ్యాక ట్రాలింగ్ జరిగింది. So Maruthi comment direct dig లాగా ఫీల్ అయింది ఫ్యాన్స్కి. సోషల్ మీడియాలో ఫైర్ స్టార్ట్ అయింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ Maruthi ని టార్గెట్ చేశారు. Prabhas సినిమా ప్రమోట్ చేయడానికి ఎన్టీఆర్ని డ్రాగ్ చేయాలా అని క్వశ్చన్ చేశారు. ఫ్యాన్ వార్స్, ట్రాలింగ్, కామెంట్స్లో ఇప్పుడు బిగ్ స్టార్తో వర్క్ చేస్తున్నావు కాబట్టి ఎన్టీఆర్ని తక్కువ చేస్తున్నావా అని హర్ట్ అయ్యారు. ఇండస్ట్రీలో కూడా షాక్, ఎప్పుడు కాంట్రవర్సీస్లో పడని Maruthi ఇలా రియాక్ట్ చేశారా అని సర్ప్రైజ్. బ్యాక్లాష్ చూశాక Maruthi ఇమీడియట్లీ ట్విట్టర్లో క్లారిఫికేషన్ ఇచ్చారు. బేసికల్లీ సారీ, ఇంటెన్షనల్ కాదు, మిస్అండర్స్టాండింగ్ జరిగింది అని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ కాలర్ కాంట్రవర్సీలో మీరు ఎవరితో అగ్రి అవుతున్నారు? Maruthi ఇంటెన్షన్, ఫ్యాన్స్ రియాక్షన్, మీ వ్యూ ఏమిటో కామెంట్లో రాయండి. నెక్స్ట్ టైం మనం ఏ హీరో కోసం ఫైట్ చేసినా ముందు మన వాల్యూస్ కోసం ఫైట్ చేద్దాం.